ఉదయం ఆకలి లేకుండా హెల్తీగా ఉండాలంటే ఒక కప్పు జావా ఇలా చేసుకొని తాగండి. ఒక గిన్నెలో రెండు గ్లాసుల వాటర్ని పోసుకొని బాగా మరగనివ్వాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని రెండు స్పూన్ల రాగి పిండి, రెండు స్పూన్ల barli పిండి వేసుకొని వాటర్ పోసుకొని ఉండలు లేకుండా బాగా కలబెట్టుకోవాలి. కలుపుకున్న పిండిని మరుగుతున్న నీళ్ళల్లో వేసి బాగా ఉడకనివ్వాలి. అడుగంటకుండా మధ్యలో మధ్యలో బాగా కలబెడుతూ ఉండాలి. కొంచెం బాగా ఉడికిన తర్వాత తగినంత బెల్లం వేసుకుని బాగా కరగనివ్వాలి. బాగా కరిగి కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత వేడి పాలు పోసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని రెండు కప్పుల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా ఉదయం ఒక కప్పు కనుక తాగితే ఆకలి లేకుండా హెల్తీగా ఉండవచ్చు. కావాలంటే నట్స్ వేసుకొని గార్నిష్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే అవాయిడ్ చేసుకోవచ్చు.